సిరిసిల్ల జిల్లా వేములవాడలో ఇసుక వ్యాపారుల దందా 3 పువ్వులు 6 కాయలుగా సాగుతోంది. సూత్రధారులు అధికారులే అన్న ఆరోపణలు రావడంతో ఉద్యోగుల పనితీరుపైన విమర్శలు వెల్లువెత్తాయి. ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ ఇలాఖాలో ఇసుక మాఫియాకు పులిస్టాప్ పెట్టేది ఎలా? ఎమ్మెల్యే అసెంబ్లీకి వెళ్లడం రెవెన్యూ అధికారులకు అవకాశంగా మారిందా? జిల్లా కలెక్టర్ గరిమా అగర్వాల్ తహసీల్దార్ కార్యాలయ ఉద్యోగిని సస్పెండ్ చేసినప్పటికీ వారిలో కొంచెం కూడా భయం లేకుండా పోయిందా? Watch this story. Rajanna Sircilla జిల్లా వేములవాడ రూరల్ మండలం మల్లారం గ్రామంలో ఇసుకాసుర్ల ఆగడాలకు అడ్డు అదుపు లేకుండా పోతోంది. మల్లారం మూలవాగుపై గత బీఆర్ఎస్ ప్రభుత్వంలో నిర్మించిన చెక్ డ్యాం రక్షణ గోడను ఇసుక స్మగ్లర్లు కూల్చివేశారు. మూలవాగు నుండి ఇసుకను తరలించేందుకు అడ్డుగా ఉందనే కారణంగానే చెక్ డ్యాం రక్షణ గోడను కూల్చివేసినట్టు తెలుస్తోంది. నిత్యం మూలవాగు నుండి వేములవాడ రూరల్, కోనరావుపేట, చందుర్తి మండలాలకు ఇసుకను తరలిస్తూ ఉంటారు. ఈ మధ్య కాలంలో మూలవాగులోనికి వెళ్లేందుకు సరైన రహదారి లేకపోవడంతో చెక్ డ్యాం రక్షణ గోడను కూల్చివేసి ఇసుకను తరలించేందుకు చర్యలు చేపట్టారు. విషయం కాస్త బయటికి రావడంతో తహసీల్దార్ అబూబాకర్ ఇరిగేషన్ అధికారులకు సమాచారం అందించారు. దీంతో తహసీల్దార్ అబూబాకర్ ఇరిగేషన్ అధికారులు ఘటనా స్థలాన్ని పరిశీలించారు. కాగా ట్రాక్టర్ల రహదారి కోసమే గోడను కూల్చివేశారని గ్రామస్తులు ఆరోపించారు. బాధ్యులపైన కఠిన చర్యలు తీసుకోవాలని వారు డిమాండ్ చేశారు.
గత కొద్ది కాలంగా అక్రమ రవాణా ఇక్కడ జరుగుతుంది. దాని పరంగా ఏం చేసిరంటే ఇక్కడ చెక్ డ్యామ్ కూలగొట్టి మరీ ఇక్కడ దారులు ఏర్పాటు చేసారు. ఇక్కడ ఈ రిపోర్ట్ ఎందుకు ఇస్తున్నా అంటే, అధికారుల దాకా ఎందుకు తీసుకెళ్ళినంటే, ఇక్కడ గత 35 సంవత్సరాల నుంచి నాన్న వర్క్ చేస్తారు గేట్ కీపర్ లాగా. దీని గురించి చర్య ఎవరికి చెప్పాలి? ఇరిగేషన్ వాళ్ళకి డిపెండ్ చేసినాం, ఎంఆర్ఓ గారికి చెప్పినాం. దీని గురించి తగిన చర్యలు తీసుకోవాలని అధికారులందరినీ కోరుకుంటున్నాం. కూలగొట్టిన వ్యక్తులు ఎవరో సాయంత్రం టైంలో చేసిరట, మేము ఎవరో ఇక్కడ లేము, వాళ్ళు ఎవరు చేసారో తెలియదు. మెయిన్ బేసిక్ ఏంటంటే ఇసుక ట్రాక్టర్ పట్టే మందమే చేసిర్రు. అక్కడ డంపింగ్ మట్టి ఉంటే కూడా ఆ మట్టి కూడా తీసి ఆ మట్టితో చేసి ఇక్కడ చెక్ డ్యామ్ కూలగొట్టి దారి తయారు చేసారు.
ఇసుక అక్రమ రవాణా వ్యవహారంలో జిల్లా ఇన్ఛార్జ్ కలెక్టర్ గరిమా అగర్వాల్ వేములవాడ తహసీల్దార్ కార్యాలయ ఉద్యోగిని సస్పెన్షన్ చేసినప్పటికీ సిబ్బంది పనితీరులో ఎలాంటి మార్పు రాలేదు. బుధవారం ప్రభుత్వ పనులకు వేములవాడ తహసీల్దార్ కార్యాలయ అధికారులు ఇసుక రవాణాకు అనుమతినిచ్చారు. అయితే ఇందుకు సంబంధించి కార్యాలయం నుండి కొందరు ఉద్యోగులకు విధులు కేటాయించగా వారు మూలవాగు వద్దకు వెళ్లి వే బిల్ అందజేస్తూ ఇసుక రవాణాను పర్యవేక్షించాల్సి ఉంది. అయితే సమయానికి ముందే ఇసుక నింపుకోవడమే కాకుండా మూలవాగు నుండి అక్రమంగా తరలిస్తూ ఉండగా బ్లూ కోట్ పోలీసులు ఇసుక ట్రాక్టర్ను పట్టుకుని తహసీల్దార్ కార్యాలయానికి తరలించారు.
మరి ఈరోజు చెక్ డ్యామ్ను జేసీబీతో కూలగొట్టి ఇసుక మాఫియా వాళ్ళు మరి ఇసుక దోపిడీగా లక్ష్యంగా మరి ఈ ప్రాంతంలో మరి ఇక్కడ మొన్నటికి మొన్న ఒక అధికారి కూడా రెవెన్యూ అధికారిని కూడా సస్పెండ్ చేయడం జరిగింది. అయినా కూడా దాన్ని జరిగిన 2 రోజులకే చెక్ డ్యామ్ను భయానకంగా మరి కూల్చడం, ఇక్కడ ఇసుకాసులు ఇక్కడ ఉన్నటువంటి అధికారులు కుమ్మక్కై మరి ఈ ప్రాంతంలో ఇసుక దోపిడీ జరుగుతూ ఉంది. మరి గతంలో మరి పెద్దపల్లి దగ్గర ఉన్నటువంటి గుంపుల తంపుల గ్రామాల మధ్యగా చెక్ డ్యామ్ కావచ్చు, అదేవిధంగా మరి మంతిని సోమన్పల్లి చెక్ డ్యామ్ కావచ్చు, ఈ కాంగ్రెస్ నాయకులు మరి చెక్ డ్యామ్లను పీల్చుకుంటూ మరి గతంలో కేసీఆర్ గారు రైతాంగం బాగుండాలి, మరి ప్రజలంతా బాగుండాలని చెప్పి అటు కాకతీయ చెరువులను బాగు చేసి నీటిని తెస్తే, అదేవిధంగా ప్రాజెక్టులు కట్టి నీటిని నింపితే, మరి చెక్ డ్యాంలు నిర్మిస్తే మరి ఈ యొక్క కాంగ్రెస్ నాయకులు బరితెగించి ఇసుక రవాణా కోసం మరి వాటిని పీల్చుతూ ఉన్నారు. ఇది సరైన పద్ధతి కాదు. మరి వాటిపై ఎవరైతే ఈ చెక్ డ్యాంలు పేల్చారో వారిపై చర్యలు తీసుకుని వారికి తగిన శిక్ష వేయాలని చెప్పి బీఆర్ఎస్ పార్టీ పక్షాన డిమాండ్ చేస్తా ఉన్నాం.
ఇటీవల వేములవాడ ఎమ్మెల్యే ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ ఇలాకాలో ఇసుక మాఫియా ఆగడాలు రోజురోజుకు పెరిగిపోతున్నాయన్న ప్రచారం జోరందుకుంది. వేములవాడ రూరల్ మండలం ఇసుక మాఫియాకు కేరాఫ్ గా మారింది. తహసీల్దార్ అక్రమ ఇసుక రవాణాను అడ్డుకట్ట వేసేందుకు 6 సిబ్బందిని నియమించినప్పటికీ ఫలితం లేకుండా పోతోంది. అయితే అధికారులు తీరు మారితేగాని అక్రమ ఇసుక తరలింపుకు చెక్ పెట్టలేమంటున్నారు స్థానికులు.